నా పేరు అరవింద్ రెడ్డి, నల్గొండ నుండి. నేను 2009 నుంచి ధ్యానం చేస్తున్నాను. శాకాహారిగా ఉన్నాను. ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం చేస్తున్నాను. ఈరోజు పత్రిజీ సార్ రాసిన జీవిత ధ్యేయం అనే బుక్ నుండి కొన్ని కాన్సెప్ట్లు చదువుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఈరోజు క్లాస్. జీవిత ధ్యేయం ప్రతి క్షణంలోనూ ఆనందంగా జీవించడమే జీవిత ధ్యేయం. కలిమిలోనైనా, లేమిలోనైనా, జయంలోనైనా, అపజయంలోనైనా, మానంలోనైనా, అవమానంలోనైనా, ఒంటరిగా ఉన్నా, సమూహంలో ఉన్నా, పుట్టుకలోనైనా, మరణంలోనైనా, అన్ని పరిస్థితుల్లోనూ ఆనందంగా జీవించగలగాలి. కలిమిలోనే, జయంలోనే, మానంలోనే ఆనందం వెతుకుతూ ఉన్న వారికి జీవిత ధ్యేయం అన్నది ఇంకా దక్కలేదు అన్నమాట. మన ఆనందం ఎంతో పక్కవారి ఆనందం అంతే ముఖ్యం కావాలి. మన మౌనం మనకి ఎంత ముఖ్యమో పక్కవారి మౌనం మనకు అంతే ముఖ్యం కావాలి. మన ఏకాంతం మనకి ఎంత ముఖ్యమో పక్కవారి ఏకాంతం మనకు అంతే ముఖ్యం కావాలి. ఆ విధంగా జీవించగలగటమే జీవిత ధ్యేయం. దాని పేరే ఆధ్యాత్మిక తత్వం. ఇక దిగజారిన ప్రాపంచిక తత్వం అన్నది తనకు మాత్రమే జయాన్ని కోరి పక్కవారి జయాన్ని మటుకు కోరదు. దిగజారిన ప్రాపంచిక తత్వం అన్నది తనకు మాత్రమే సుఖాన్ని కోరి పక్కవారి సుఖాన్ని మటుకు కోరదు. పరుల హాని మీద ఆధారపడి సుఖంగా దిగజారిన ప్రాపంచిక తత్వం, పరుల లాభం మీద ఆధారపడే సుఖం దిగజారిన ప్రాపంచిక తత్వం. ఆధ్యాత్మికత అన్నది మాత్రమే దిగజారిన ప్రాపంచిక తత్వానికి దారి చూపేది. అయితే జీవిత ధ్యేయంలో జీవించడం అన్నది జీవితంలో ఒకానొక ప్రధాన భాగం మాత్రమే. రెండవ ప్రధాన భాగం జీవిత కార్యక్రమాన్ని సూచిస్తుంది. ప్రత్యేక వ్యక్తిచే ప్రత్యేకంగా ఎన్నుకోబడిన జీవిత ప్రత్యేక కార్యక్రమం అన్నది జీవితం యొక్క రెండవ ప్రధాన భాగం. ప్రతి వ్యక్తికి విశిష్టత ఉంది. ఆ వ్యక్తి మాత్రమే చేయగలిగిన పనులు ఉన్నాయి. పుట్టుక ముందే అవి ప్రణాళికలో ఉంటాయి. కేవలం జీవిత ధ్యేయంలో జీవించడం, కేవలం ఆధ్యాత్మిక తత్వంలో జీవించడం అన్నది పరిపూర్ణ జీవితం అవుతుంది. కానీ పరిపూర్ణ జీవితం కాజాలదు. అనుక్షణం ఆధ్యాత్మిక తత్వంలో జీవించడంతో పాటు మానవుడు జీవితంలో చేయవలసిన ప్రత్యేక కార్యక్రమాలు తప్పకుండా ఉంటాయి. ఎవరి ప్రత్యేకత విశిష్టతలు వారు ప్రపంచానికి అందించటమే. ఆ మిగిలిన కార్యక్రమం ఉదాహరణకు బిస్మిల్లా ఖాన్ అనుక్షణం ఆనందంగా జీవించడం అనేది ఆయన ఆధ్యాత్మికత అయితే, చక్కని షహనాయి సంగీతాన్ని ప్రపంచానికి అందించడం అనేది ఆయన జీవిత ప్రత్యేక కార్యక్రమం. అలాగే గాంధీజీ అనుక్షణం ఆనందంగా జీవించటం అనేది ఆయన ఆధ్యాత్మికత. అయితే విలక్షణ రీతిలో స్వాతంత్ర సమరయోధ్య సమరాన్ని సాగించడం అనేది ఆయన జీవిత ప్రత్యేక కార్యక్రమం. అదేవిధంగా మదర్ తెరెసా అనుక్షణం ఆనందంగా జీవించడం అనేది ఆమె ఆధ్యాత్మికత. అయితే చక్కని సహనంతో, కరుణతో అనాథలకు, వృద్ధులకు, రోగులకు విశేష సేవలను అందించడం అన్నది ఆవిడ యొక్క జీవిత ప్రత్యేక కార్యక్రమం. కేవలం ఆనందంగానే జీవిస్తూ మన వంతు విశిష్టత లేకపోతే జీవితానికి పరిపూర్ణత రాజాలదు. జీవిత ధ్యేయం పూర్ణత్వాన్ని, జీవిత కార్యక్రమం పరిపూర్ణత్వాన్ని అందిస్తుంది. జీవిత ధ్యేయం వ్యక్తిగతమైంది. జీవిత ధ్యేయం మనకు మనం ఇచ్చుకునేది. అయితే జీవిత కార్యక్రమం మనకు మనం ఇచ్చుకునేదే కాకుండా అందరికీ, ప్రపంచం మొత్తానికి సంబంధించినది కూడా. ఆధ్యాత్మికత లేక జీవిత ధ్యేయం లేదు. ఏదేని రంగంలో ప్రత్యేక కృషి లేక జీవిత విశిష్టత లేదు. ప్రపంచంలో రకరకాల మనుషులు ఉన్నారు. బొత్తిగా జీవిత ధ్యేయం, బొత్తిగా విశిష్టత లేని వారు శేషవాత్మలు. జీవిత ధ్యేయం మృగ్యమై జీవిత విశిష్టత ఉన్నవారు అర్ధపూర్ణులు. జీవిత ధ్యేయం ఉన్న జీవిత విశిష్టత లేని వారు పూర్ణులు. జీవిత ధ్యేయంలోనూ జీవిత విశిష్టతలోనూ విశేషంగా విరాజిల్లుతున్న వారు పరిపూర్ణులు. జీవిత ధ్యేయం అన్నది కేవలం ధ్యానం ద్వారానే సిద్ధిస్తుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. మీరు అడిగితే మన సాధన, మన పుస్తకాలు చదువుకోవడం, మన జీవితం జీవించడం అనేది జీవిత ధ్యేయం. మనం తెలిసింది ఇంకా నలుగురు షేర్ చేసుకుంటూ ఉండడం జీవిత కార్యక్రమం అన్నట్టు. అది పరిపూర్ణతకు సూచిస్తుంది. ప్రాపంచిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం. మనిషికి రెండు రకాల జీవితాలు ఉన్నాయి. ఒకటి ప్రాపంచిక జీవితం, రెండు ఆధ్యాత్మిక జీవితం. ప్రాపంచిక జీవితం 11 అంశాలతో కూడుకొని ఉన్నది. అవి 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒకటి మనస్సు. ఆధ్యాత్మిక జీవితం 3 అంశాలతో కూడుకొని ఉన్నాయి. బుద్ధి, దివ్యచక్షువు, ఆత్మ. ప్రాపంచిక జీవితం బాగుంటే ఆధ్యాత్మిక జీవితం బాగుండాలి.
ప్రాపంచిక జీవితం బాగుండాలంటే ఆధ్యాత్మిక జీవితం బాగుండాలి. ఎవరిదైనా ప్రాపంచిక జీవితం బాగుండడం లేదంటే వారి ఆధ్యాత్మిక జీవితం బాగలేనట్టే. ఆధ్యాత్మిక జీవితం 100కి 100 పాళ్ళు బాగుంటే ప్రాపంచిక జీవితం 100కి 100 పాళ్ళు తనంతట తానే బాగుంటుంది. ప్రాపంచిక జీవితం నుంచి ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళాలంటే తాబేలు తన కాళ్ళు, చేతులు, తల తనలో ముడుచుకున్నట్లు మన కర్మేంద్రియాలను, జ్ఞానేంద్రియాలను, మనసును ముడుచుకొని కూర్చోవడాన్నే ధ్యానం అంటాం. ఇంద్రియాల్లో అతి ముఖ్యమైనది ఇంద్రియం అంతరింద్రియమైన మనస్సును ముడుచుకోవాలంటే దానికి మార్గమే శ్వాస మీద ధ్యాస. ప్రాపంచిక జీవితం నుంచి ఆధ్యాత్మిక జీవితంలోకి ఉన్న ఏకైక వారధి ధ్యానం. ఏ పూజ, ఏ వ్రతము, ఏ యాత్ర ఆ వారధి కాజాలదు. రామనామం జపిస్తే ప్రాపంచికంగా జీవిస్తున్నట్లే లెక్క. తల్లినామంతో జీవించడం ఎంత ప్రాపంచికమో రామనామం జీవించడం అంతే ప్రాపంచికం. తల్లి స్మరణ, భర్త స్మరణ, భార్య స్మరణ, పిల్లల స్మరణ, వీటికి రామనామ స్మరణ, జీసస్ స్మరణ, అల్లా స్మరణకి తేడా ఏమీ లేదు. అన్నీ మనం కాని దాని స్మరణలే. ఆధ్యాత్మిక జీవితం అంటే ఎవరి స్మరణను వారు చేయడం. ఆధ్యాత్మిక జీవితం అంటే ఆత్మస్మరణ, ఆత్మలో ఆత్మగా జీవించడం అన్నదే ఆధ్యాత్మిక జీవితం, స్పిరిచువల్ లైఫ్ అంటే. నేను అన్న దానితో నేను అన్నగా, నేను అన్నది నేనుగా జీవించడం. నేను అన్నది తెలుగు పదం, ఆత్మ అన్నది సంస్కృత పదం. నేను అన్నదే ఆత్మ, ఆత్మ అన్నదే నేను. ఆత్మ అన్నదే సర్వశక్తిమయం, ఆత్మ అన్నదే సర్వయుక్తిమయం, ఆత్మ అన్నదే సర్వముక్తిమయం. ఆత్మలో జీవిస్తేనే మనం శక్తివంతులం అయ్యేది, ఆత్మతో జీవిస్తేనే యుక్తిమంతులం అయ్యేది, ఆత్మతో జీవిస్తేనే మనం ముక్తిమంతులం అయ్యేది. ప్రాపంచిక జీవితాల్లో ఎన్నో సమస్యలు, బాధలు, కష్టాలు, అర్థం కానివి, అవగాహనకు అందనివి ఉంటాయి. ఆధ్యాత్మిక జీవితమే అన్ని సమస్యలకు ఉన్న ఏకైక పరిష్కార మార్గం. ఆధ్యాత్మికంగా జీవించటమే అన్ని ప్రాపంచిక కష్టాలను, ప్రాపంచిక బాధలను తీర్చే ఏకైక మార్గం. ఆధ్యాత్మిక జీవితమే అన్ని ప్రాపంచిక దురవగాహనలను తొలగించే ఏకైక మార్గం. ఆధ్యాత్మిక జీవితం అంటే ధ్యాన జీవితమే. ఆధ్యాత్మికత అంటే ధ్యానమే. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాసే. ఆత్మతో ఆత్మగా ఆత్మతో జీవిస్తున్నప్పుడు, అపారమైన ఆత్మశక్తిని గ్రహించినప్పుడు దివ్యచక్షువే ఉత్తేజితమయ్యే దివ్యచక్షువు దివ్యచక్షు అంటే దివికి సంబంధించిన చక్షువు. దివ్యచక్షుతో సమస్త లోకాలు దర్శించగలం. దివ్యచక్షు ఉత్తేజమైన వాళ్ళనే ఋషులు అంటాం. ధ్యానిగా మొదలై యోగిగా ఎదిగి వెంటనే ఋషులుగా మారుతాం. దివ్యచక్షుతో ఎన్నో గత జన్మల విషయాలు తెలుసుకున్నప్పుడు మహర్షిగా వెలిగి సృష్టిలోని అన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు బ్రహ్మర్షిగా సిద్ధుడిగా రూపొందుతాం. దివ్యచక్షు ద్వారా బ్రహ్మర్షి తత్వం సిద్ధత్వం మనకు వచ్చిన తర్వాత ఆ యొక్క దివ్య జ్ఞానం యొక్క వెలుగులో ప్రాపంచిక జీవితాన్ని సకల సుఖ సౌకర్యాలతో, సౌఖ్యాలతో, సమయస్ఫూర్తితో, క్షణక్షణ జాగరూకతతో, క్షణక్షణ విచక్షణ జ్ఞానంతో జీవించడాన్నే బుద్ధి కలిగి ఉండటం అంటాం. బుద్ధి కలిగి ఉండడం అన్నది జీవుడి యొక్క పరమోత్కృష్టమైన దశ. బుద్ధి ఉన్నవాడినే బుద్ధుడు అంటాం. ధ్యాన ప్రసాదం ఆత్మ, ధ్యాన ప్రసాదం దివ్యచక్షు, దివ్యచక్షు ప్రసాదం బుద్ధి, బుద్ధి జ్ఞానం, బుద్ధి ప్రసాదమే సరి అయిన ప్రాపంచిక జీవితం. అందరికీ ధ్యానబోధ చేయడమే బుద్ధుడి లక్ష్యం. అంతకన్నా వేరే ఏ బుద్ధుడు చేయడు. అంతకన్నా ఏ బుద్ధుడు చేయగలిగింది, చేయవలసింది ఏదీ లేదు. పిరమిడ్ మాస్టర్లు అందరూ బుద్ధుళ్ళు.